మొత్తం మీద వచ్చినటువంటి మరి చుట్టుపక్కల గ్రామాల వారికి, మరి ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా, మరి పత్రికా విలేకరులకి, పోలీసు వారికి, ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ముందుగా మరి మనకు వేదిక మీదకి మరి పంచాయతీ సెక్రటరీ అయినటువంటి మరి రాజశేఖర్ సార్ కూడా వేదిక మీద రావాలని కోరుతున్నాను. పంచాయతీ సెక్రటరీ. అదేవిధంగా మరి చిన్నయాట శేషగిరి గారు వేదిక మీద రావాలని కోరుతున్నాను. అదేవిధంగా పెద్దలు మరి చిదానంద్ సార్ కూడా వేదిక మీద రావాలని కోరుతున్నాను. మరి అదేవిధంగా తిప్పయ్యన్న గారు కూడా వేదిక మీద రావాలని కోరుతున్నాను. అదేవిధంగా పంపాపతి గారు, సర్పంచ్ తనయుడు పంపాపతి అన్న కూడా వేదిక మీద రావాలని కోరుతున్నాను. అదేవిధంగా మరి టీచర్ మారప్ప సార్ కూడా వేదిక మీద రావాలని కోరుతున్నాను. శ్రీనివాస్ సార్ కూడా వేదిక మీద రావాలని కోరుతున్నాను. అదేవిధంగా పాండు సార్ కూడా వేదిక మీద రావాలని కోరుతున్నాను. టీచర్ వీరే సార్, విరుపాపురం వీరే సార్ కూడా వేదిక మీద రావాలని కోరుతున్నాను. అదేవిధంగా వెంకటేష్ సార్ కూడా వేదిక మీద రావాలని కోరుతున్నాను. టీచర్ వెంకటేష్. అదేవిధంగా మరి ప్రసాద్ అన్న కూడా వేదిక మీద రావాలని కోరుతున్నాను. అదేవిధంగా మరి మండల ఎంపీపీ ఈసా గారు కూడా వేదిక మీద రావాలని కోరుతున్నాను. అదేవిధంగా మైనార్టీ నాయకులు ఆదాం కూడా వేదిక మీద రావాలని కోరుతున్నాను. అదేవిధంగా మరి తోక వెంకటేష్ కూడా వేదిక మీద రావాలని కోరుతున్నాను. తర్వాత బుడగ జంగాలు రామాంజని, మరి అదేవిధంగా లక్ష్మణ కూడా వేదిక మీద రావాలని కోరుతున్నాను.
మరి అదేవిధంగా మైనార్టీ లీడర్ మోయిన్ కూడా వేదిక మీద రావాలని కోరుతున్నాను. అదేవిధంగా శ్రీరంగ మరి వాల్మీకి నాయకుడు వేదిక మీద రావాలని కోరుతున్నాను. అదేవిధంగా తిక్కస్వామి కూడా వేదిక మీద రావాలని కోరుతున్నాను. అదేవిధంగా మల్లికార్జున అన్న వేదిక మీద రావాలని కోరుతున్నాను. చిదానంద ఎల్ఆర్పి వేదిక మీద రావాలని కోరుతున్నాను. అదేవిధంగా మరి మల్లేశన్న, నల్ల మల్లేశన్న వేదిక మీద రావాలని కోరుతున్నాను. అదేవిధంగా సిఎస్ నారాయణ వేదిక మీద రావాలని కోరుతున్నాను. బీసీ నాయకుడు మంగయ్య గారు కూడా వేదిక మీద రావాలని కోరుతున్నాను. అదేవిధంగా గడిగే బసవ వేదిక మీద రావాలని కోరుతున్నాను. ఒన్నూరప్ప, హెబ్బటం ఒన్నూరప్ప వేదిక మీద రావాలని కోరుతున్నాం. అదేవిధంగా మరి holagunda మల్లికార్జున కూడా వేదిక మీద రావాలని కోరుతున్నాం. హెబ్బటం మల్లికార్జున కూడా వేదిక మీద రావాలని కోరుతున్నాం. గుడిదప్ప కూడా వేదిక మీద రావాలని కోరుతున్నాను. కేశప్ప సార్, విజయ్ సార్ మరి వేదిక మీద రావాలని కోరుతున్నాం. గుడిదప్ప వేదిక మీద రావాలని కోరుతున్నాం. భాస్కర్ వేదిక మీద రావాలని కోరుతున్నాం. కోగిల నుండి మరి చెన్నప్ప వేదిక మీద రావాలని కోరుతున్నాను. అదేవిధంగా అదేవిధంగా మరి తుమ్మల గార్లింగ్ అన్న కూడా వేదిక మీద రావాలని కోరుతున్నాం. చిన్నాడు నుండి ప్రకాష్ వేదిక మీద రావాలని కోరుతున్నాను. సార్ కూడా వేదిక మీద రావాలని కోరుతున్నాను. సార్ ఎక్కడున్నా కూడా రావాలి సార్. ఆ సెల్ ఫోన్ వదిలేండి. అదేవిధంగా జనసేన మరి వీరేష్ కూడా వేదిక మీద రావాలని కోరుతున్నాం. అదేవిధంగా మళ్ళీ రవీణ కూడా వేదిక మీద రావాలి. బసప్పన్న వేదిక మీద రావాలి. చలపతన్న కూడా వేదిక మీద రావాలి. అదేవిధంగా మరి వెంకటేష్ కన్నారాయణ కూడా వేదిక మీద రావాలని కోరుతున్నాం. దయచేసి సమయం దయచేసి ఒక 1 అవర్లో ముగించేస్తాము. చలపతన్న మీరు రావాలి. అరే రవీణ.